కావాలని సందర్భాలు నేను చూస్తాను.
తిన్నారా?
ఎలా డబ్బు సంపాదించడం ఒకటే కాదు, ఫ్యామిలీ సిస్టమ్ కూడా మనం రెస్టోర్ చేసుకుని సరైన మార్గంలో తెచ్చుకోవాల్సిన పిల్లలు పాడైపోతున్నారంటున్నారు, గంజాయిలు తాగుతున్నారు ఈరోజు, డ్రగ్స్ వాడుతున్నారు ఈరోజు.
కర్రీ చెప్పాను కదా, ఏదో పెగ్గులు వెనకాల వెనకాల కదా ఉంటారు.
గట్టిగా కంట్రోల్ చేయాల్సిన బాధ్యత అందరిది.
నాయక్ నాయక్ గారు అడిగారు, సరే పెట్టారు పిల్లలు పట్టుకున్నారు.
నేనైతే కంట్రోల్ చేస్తాను, జరగటానికి వీల్లేదు.
నా పేరు నాయక్
నేను మీకు మీకు హామీ ఇస్తూ ఉన్నాను. ఇలాంటి విషయాలన్నీ కూడా తప్పనిసరిగా ఖచ్చితంగా ఒక శాసనసభ్యుడిగా నాకున్న పరిధిలో తప్పనిసరిగా వీటిని కంట్రోల్ చేస్తానని మీకు అందరికీ కూడా నేను హామీ ఇస్తాను.
ఏం తింటారు తినరా? మొన్న పెంచేమంటారు ఒకరిని.
అలాగే వేరువేరు సందర్భాలు కనిపిస్తున్నాయి ఫ్యామిలీ సిస్టమ్స్ లేకపోతే పిల్లల విషయంలో.
తగ్గించుకుంటారా?
ఇక్కడ ప్రజా సమస్యల మీద పోరాడుతున్నాం ఈ రోజున. ఎలాంటి ప్రజా సమస్యలు అంటే గత పదిహేను ఇరవై సంవత్సరాలుగా పక్కన పెట్టేశారు. రాజకీయమే ఒక పెద్ద గొప్ప టార్గెట్ వారికి, అంతే తప్ప ప్రజా సమస్యలు కాదు. కానీ నాకు అది కాదు. నాకు రాజకీయం అనేది ఒక పెద్ద, అదొక్కటే నాకు టార్గెట్ కాదు. ప్రజా సమస్యలు నా ఊర్లో, నా ఊ నా ఊరు చుట్టూ ఉన్న, నా నియోజకవర్గంలో ఉన్న సమస్యల్ని, ప్రజా సమస్యల మీద యుద్ధం చేయటమే నా ముఖ్యమైన ధర్మం. అదే నా టార్గెట్. ఈ రోజున రోడ్లు లేవు, ఈ రోజున మంచినీళ్ళు లేదు, సరిగా కరెంట్ లేదు, లో వోల్టేజ్ తోటి సఫర్ అవుతున్నారు జనం. అలాగే ఎక్కడ కూడా క్లీన్గా ఉండదు మన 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 ఊర్లన్నీ. ఇవన్నీ ఎవరు వచ్చి చేస్తారు? ఇలా రాజకీయమే మాట్లాడుకుంటా పోండి, మరి ఇవన్నీ చేసేది ఎవడు? మరి అసలు మనం వచ్చింది ఎందుకు? తర్వాత ఇక్కడ చూస్తూ ఉన్నాను, చాలామంది నాయకులు అయితే సెటిల్మెంట్లు చేస్తున్నారు. ఏం మీరు మీరు ఏమన్నా దీన్ని ఎంకరేజ్ చేస్తారా? ఎవరిలో మళ్ళీ వాళ్ళందరూ కూడా చిన్న చిన్న వాళ్ళ మీదే, పెద్దోడి మీద ఎవడు చేయడుగా, చిన్నవాళ్ళ మీదే వీళ్ళందరూ కూడా సెటిల్మెంట్లు. ఏ ఒక్కరిని కూడా నేను ఈ విషయంలో స్పేర్ చేయను. ఎవరు సెటిల్మెంట్లు చేయడానికి వీల్లేదు. నేను ఈ విషయం చెప్పాను. నేను ఖచ్చితంగా కంట్రోల్ చేస్తున్నాం, అంతా రెగ్యులేట్ చేయాలి, ప్రజా సమస్యల మీద పోరాడాలి, అందరికీ కూడా మంచినీళ్ళు ఇవ్వాలి, రోడ్లు వేయాలి, కరెంట్ ఇవ్వాలి. ఇవి మెయిన్ ఇంపార్టెంట్ ఇష్యూస్. ఎక్కడ కూడా శుభ్రత లేదు, ఆక్రమణలు ఎక్కడైతే అక్కడ భూములు ఆక్రమించేసుకుంటున్నారు. పేదోడు కనిపిస్తే చాలు వాడు భూమి ఉండటానికి వీల్లేదు.
ఈ దుర్మార్గాన్ని ఆపాలి. ఇది నా లక్ష్యం. మరి దీన్ని ఏ ఇజం అంటారో మీరు అనండి, నాకు తెలీదు. మీరు ఏ డెఫినేషన్ దీనికి ఇస్తారో నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా ఇవన్నీ కూడా కంట్రోల్ చేస్తానని మీకు అందరికీ నేను హామీ ఇస్తా ఉన్నాను. తర్వాత మేము చేసేది రాజకీయం అనేది కాదు, ఇది పార్టీలకు అతీతంగా చేస్తున్నాం. ఏ పార్టీ అయినా పర్వాలేదు, ప్రజలకి తప్పనిసరిగా న్యాయం జరిగేటట్టు చూడాలి. ఫెసిలిటీస్ రోడ్డు వేస్తే అందరూ రోడ్డు, అది ఒక పార్టీది రోడ్డు ఇంకో పార్టీది కాదు అనేది ఉండదు. అన్ని పార్టీలకు సంబంధించింది, ప్రతి ఒక్కరూ వాడుకునేది. అలాగే మనం చేసే సమస్యలు పరిష్కారం కూడా అందరికీ సంబంధించిన విషయం. కాబట్టి ఏ ఒక్కరూ కూడా నేను ఈ సందర్భంగా నేను ఖచ్చితంగా మాట్లాడుతున్నాను, ఎవ్వరు కూడా వెనకడుగు వేయాల్సిన విషయం వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరిని కూడా నేను ఎంతో గౌరవంగా సాదరంగా నేను అభిమానించి మాట్లాడి విషయాలను పరిష్కరించడానికి నేను ముందుకు వస్తాను. మీరందరూ కూడా తప్పనిసరిగా విషయాల మీద పోరాడుతున్నాను, వ్యక్తుల మీద కాదు.
ఏ వచ్చాడాడు?
ఎవరికైతే సమస్యలు ఉన్నాయో వాళ్ళకి వాళ్ళ సమస్యలను పరిష్కరించడం కోసమే కోసమే మనం ఈ ఒక ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. కాబట్టి
చేయనా
అలాగే మన నియోజకవర్గంలో అభివృద్ధి దిశ దిశగా మనం తీసుకెళ్ళాలి.
ఎక్కడ్రా?
లైవ్
ఈరోజు చూడండి, సరైన విద్య లేదు ఈ ఏరియాలో.
ఎక్కడరా?
ఏ కాలేజీల్లో సరైన క్వాలిటీ ఎడ్యుకేషన్ అయితే ఉండదు.
ఒరే జగన్ దగ్గర రాజులు
ఇక్కడ ఏం చదువుతున్నాడో తెలియదు, ఏం చదువుతున్నారో తెలియదు.
హలో ఎత్తేయాల్సింది
Hello,
సరైన హెల్త్ హాస్పిటల్, గట్టి హాస్పిటల్ లేవు.
నెంబర్ చెప్పండి.
ఎక్కడికైనా వెళ్ళాలంటే సుదూర ప్రాంతాల హాస్పిటల్కి వెళ్ళే పరిస్థితి ఈరోజు.
eight one eight five
Eight one
eight five nine
ఇలాంటి పరిస్థితి మన దగ్గర ఉంది.
eight five
double six double six eight one eight one five
మీరు అనుకున్నట్టు ఎంతో గొప్పగా ఉండి ఎంతో చేసేసాం మాకంటే కాదు, చాలా చేయాల్సిన పరిస్థితి ఇక్కడ ఉంది.
one five.
కాబట్టి వీటి మీద దృష్టి పెట్టడానికి నేను ఉన్నాను. అసలు నేను వచ్చిందే అందుకు. తప్పనిసరిగా ఏదైతే ఇక్కడ లోటుపాట్లు ఉన్నాయో మన ఏరియాలో వాటి మీద దృష్టితో మీకందరికీ కూడా తప్పనిసరిగా ఒక మంచి వాతావరణాన్ని కల్పించి మీకు ఇవ్వాలనే సదుద్దేశంతో ముందుకు వచ్చినాను. కాబట్టి మీరందరూ కూడా నన్ను పాజిటివ్గాను సరైన మార్గంలో కూడా మీరు అర్థం చేసుకుంటారని, మీకందరికీ కూడా నేను బాధ్యతగా నిలబడగలనని మరొక్కసారి మీకు అందరికీ కూడా హామీ ఇచ్చుకుంటూ, ఇది దీన్ని అంబేద్కరిజం అని, అంబేద్కర్ చూపించిన మార్గం అని ప్రతి ఒక్కరికి కూడా సహకారంగా అండగా, మరి ముఖ్యంగా పేదవాడికి అండగా ఉండడమే ఒక మంచి అంబేద్కరిజం అని మీకు అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చింది మీకు అందరికీ.
ఇంకెవరు వెళ్ళారు కూర్చున్నాడు? ఆడిపోతున్నాం ఎండకి ఎక్కడ ఉన్నారా? ఎక్కడ? ఒరే దిగిపోతున్నాడు రా, ఆయన దిగిపోడురా. అవును దొరుకుతున్నాయా? దొరు ఎన్ని ఉంటే అన్నట్టు రా. హలో ఆయన ఒక్క.